పంతొమ్మిది వందల తొంభై ఏడు అక్టోబర్ మూడును విడుదలై ఘనవజయం సాధించిన చిత్రం మాస్టర్ మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటించిన ఈ సినిమాకి సంబంధించి గతంలో శతదినోత్సవ దినోత్సవ కేంద్రాల వివరాలతో మన ఛానల్లో వీడియో రూపొందించాం ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాలు చూద్దాం గుంటూరు ఏరియా గుంటూరు మంగా తెనాలి ప్రియా డైలాక్స్ ఒంగోలు శ్రీదేవి నర్సరావుపేట కృష్ణ చిత్రాలయ పొన్నూరు లక్ష్మీ టాకీస్ మంగళగిరి వెంకటేశ్వర థియేటర్ పిడుగురాల సత్యనారాయణ డైలాక్స్ చీరాల భవానీ థియేటర్ చిలకలూరుపేట నాగార్జున కళా మందిర్ కృష్ణ ఏరియా విజయవాడ రాజ్ గుడివాడ గోపాలకృష్ణ మచిలీపట్నం వెంకటేశ్వర ఉయ్యూరు తాండవ కృష్ణ అప్సరా థియేటర్ వెస్ట్ ఏరియా ఏలూరు శ్రీ బాలాజీ థియేటర్ భీమవరం శ్రీ సత్యనారాయణ టాకీస్ తాడపల్లిగూడెం శేష్ మహల్ తణుకు పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ పాలకొల్లు శ్రీనివాస డిలక్స్ జంగారెడ్డిగూడెం సౌభాగ్య ఈస్ట్ ఏరియా రాజమండ్రి అశోక కాకినాడ సత్యగౌరి అమలాపురం వెంకటరమణ మండపేట సత్యశ్రీ పిఠాపురం సత్య తాటిపాక అన్నపూర్ణ తుని శ్రీరమణ ఏరియా విశాఖపట్నం శరత్ కంచర్లపాలెం ఊర్వశి గోపాలపట్నం సుకన్యా థియేటర్ గాజువాక లక్ష్మీకాంత్ విజయనగరం మినర్వా శ్రీకాకుళం సూర్యమహల్ అనకాపల్లి గోపాలకృష్ణ నర్సీపట్నం రాజ్ డీలక్స్ పార్వతీపురం వెంకటేశ్వర పలాస వెంకటేశ బొబ్బిలి ఓంకార్ థియేటర్ రాజాం వేదలక్ష్మి పాలకొండ రామ్ కళా మందిర్ కొత్తవలస జయాటాకీ నెల్లూరు ఏరియా నెల్లూరు అర్చన కావలి వెంకటేశ్వర థియేటర్ నైజాం ఏరియా హైదరాబాద్ సంధ్యా సెవెంటీ ఎంఎం సికింద్రాబాద్ నటరాజ్ నగర్ కోనార్క్ ఆర్సీపురం శ్రీదేవి వరంగల్ పిక్చర్ ప్యాలెస్ మహబూబ్ నగర్ నటరాజ్ కోదాడ రంగ కొత్తగూడెం మహేశ్వరి థియేటర్ మిరియాలగూడెం శకుంతల గోదావరికని అశోక్ సీడెడ్ ఏరియా అనంతపురం సుధా కర్నూల్ వెంకటేష్ కడప అప్సరా నంద్యాల ప్రతాప్ ప్రొద్దుటూరు అన్వర్ హిందూపురం అమృత రాయల్ ఆదోని మారుతి కదిరి కృష్ణ గుంతకల్ క్రౌన్ ఎమ్మెగనూర్ సోమేశ్వర నందికొట్కూర్ శాంతి గిద్దలూరు వెంకటేశ్వర ఆళ్లగడ్డ భవానీ పులివెందుల శ్రీరామ్ తిరుపతి రామ్రాజ్ చిత్తూరు దేవి మదనపల్లి కృష్ణ శ్రీకాళహస్తి రామచంద్ర పుత్తూరు శాంతి పీలేరు షుకూర్ మరియు పలమనేరు రంగమహల్